ధ్యానము. మనం జపం చేసే సమయంలో దేవత మీదనే ఏకాగ్రమైనటువంటి దృష్టి పెట్టి అప్పుడు ఈ జపం చేయటం అనేది జరుగుతుంది. అలాగే జరగాలి. జపం చేస్తున్నప్పుడు నీకు ధ్యేయమైనటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో, అంటే ఆ పరమాత్మ స్వరూపం. నీ ధ్యేయం ఏమిటి అంటే ఇక్కడ నీ దేవత. ఆ దేవత మీద పూర్తిగా దృష్టిని లగ్నం చేసి నువ్వు ఈ జపం చేయాలి. అలా లగ్నం చేసేటప్పుడు ఆ ఉన్నటువంటి స్థితినే ధ్యానము అని అంటారు. మనం యోగ ప్రక్రియలో కనుక చూస్తే ధ్యానము అని చెప్తారు కదా. ధ్యానము అంటే ఏమిటి? ధ్యేయమైనటువంటి వస్తువునందే దృష్టిని నిలిపి ఉంచటము, అది ధ్యానం చేయటము అంటే. మనం ఇలా ఆ పరమేశ్వర స్వరూపం మీదే దృష్టి నిలిపాం, ధ్యానం చేస్తున్నా అంటే మంత్రజపం చేస్తూనే ఉన్నాం. మన కళ్ళ ముందు మనం కావాలి అనుకున్నటువంటి దేవత ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నది, కళ్ళ ముందే కనిపిస్తోంది. ఆ దేవతను చూస్తూనే ఉన్నాం, మనం ఈ జపం అనేది చేస్తూనే ఉన్నాం. అంటే మనం తాదాత్మ్యమైనటువంటి స్థితిలో ఉన్నాము, దేవత తప్పించి ఇంకెవరు తెలియదు. ఇటువంటి సమయంలో ఒక విచిత్రమైనటువంటి సంఘటన అనేది జరుగుతుంది. ఏమిటి అంటే, ఆ జపం చేస్తూ ఉన్నటువంటి స్థితిలో ఏదో ఒక మైకం అనేది మనకి ఆవరించేస్తుంది. కళ్ళ ముందు భగవత్ స్వరూపం, నీ దేవతా స్వరూపం అయితే సాక్షాత్కరిస్తుంది, అలాగే ఉంటుంది. కానీ జపం నడవదు, జపం చేయలేవు, అలాగే ఉండిపోతావు, మౌన స్థితిలో ఉండిపోతావు, ఏమి మాట్లాడవు, ఏమి జపం చేయవు, అసలు అచేతనమైనటువంటి స్థితిలో అలాగే ఉండిపోతావు. చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు, మేము జపం చేస్తూ ఉన్నటువంటి స్థితిలో ఇలా జరుగుతుందండి, అప్పుడు ఏం చేయాలి అని. మీరేమీ చేయవలసిన అవసరం లేదు, అది చాలా ఉత్తమమైనటువంటి స్థితి. ఏది? నీ దేవత మీదనే దృష్టి అంతా నిలిపి నువ్వు అలా ఉండిపోయినావు. అటువంటి స్థితి చాలా సామాన్యమైనటువంటి స్థితి కాదు, అది చాలా గొప్పదైనటువంటి ఉత్తమోత్తమైనటువంటి స్థితి.